సార్, ఈ జనసేన బీజే TDP BJP పొత్తుని మీరు ఎలా ఆహ్వానిస్తున్నారు?
ప్రజలు స్పష్టంగా ఉన్నారండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అలివిగాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి ఏ విధంగా అధికారంలోకి వచ్చాడనేది మనం చూసాం. ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. వాళ్ళ స్పష్టమైనటువంటి మెజార్టీ ఇస్తే కేంద్రం యొక్క మెడలు ఉంచుతాను, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు మారుస్తాను, యువత యొక్క భవిష్యత్తు మారుస్తాను, ప్రాజెక్టులు తీసుకొస్తాను అని చెప్పేసి అడుగడుగున ఏ విధంగా అబద్ధాలతో అధికారంలోకి వచ్చాడో మనం చూసాం. ప్రజలకి ఇవాళ స్పష్టంగా అర్థమైంది. ఒక్కసారి ఛాన్స్ అనే దానికి మనం ఒక్క పొరపాటు చేస్తే ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది, యువత ఏ విధంగా నష్టపోయింది, రైతులు ఏ విధంగా నష్టపోయారనేది ప్రజలు స్పష్టంగా చూశారు. అందుకే ఈరోజు కూటమికి మద్దతుగా TDP, Janasena, BJPకి మద్దతుగా ప్రజలు స్పష్టమైనటువంటి వైఖరితో ఇవాళ ఉన్నారు. చేసిన ఒక్క తప్పుని ఇంకా చేయకూడదు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మన పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రాజధానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ పోలవరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గంజాయి లేనటువంటి రాష్ట్రాన్ని చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ప్రజలు ఉన్నారు. అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అనే దాంట్లో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ప్రజలు చూశారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే హైదరాబాద్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేశారు, ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా పరిపాలన చేస్తారనేది కూడా ప్రజలు స్పష్టంగా చూశారు. అందుకనే ఒక్కసారి చేసినటువంటి పొరపాటుని, ఒక్కసారి చేసిన తప్పుని ఇంకెప్పుడు చేయకూడదని చెప్పేసి ఈ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలి అనే దాంట్లో స్పష్టంగా ప్రజలు స్పష్టంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ తెనాలిలో కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి, జనసేన తరపున పోటీ చేస్తున్నటువంటి అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారిని, ఇటు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అత్యధికమైన మెజార్టీతో ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి చేసినటువంటి పొరపాటుని ఇంకోసారి చేయటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని, ఈ రాజధానిని, ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కులమతాలకు అతీతంగా ప్రజలకు ఉంది కాబట్టి దానికి ప్రజలు సంసిద్ధులై ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.